ఓకే, ఇదే ఫ్రెండ్స్ మొత్తానికి మేము ఉగాదికి రెడీ అయిన సెలబ్రేషన్లు, టైంలు. నాదేం లేదు, నాది సింపుల్, జస్ట్ చాలా సింపుల్గా అయిపోయింది అనమాట. సో ఈమె చూడండి, ఇంకా ఏ వారం చెప్తుంది వాళ్ళ అమ్మకు. రేయ్
సో ఏంటంటే నేను ఇంకా రెడీ అవ్వలేదు, ఎందుకంటే
కొంచెం కూర్చుంటావా? పిల్లలు కూడా పడతారు. అబ్బా అందరు రా, దగ్గర రా, దగ్గర రా.
నాకు వంట చేసే పని ఉంది కాబట్టి నేను ఇంకా చేయలేదు. కొంచెం బ్యాలెన్స్ ఉన్నాయి చేసేటివి. అక్కడ చూడ అసలు మా అక్కకి లేదు.
అమ్మ పాపకు, పాపకు.
అక్కడ చూడరా అందరూ.
నందుగా అసుమా హాయ్ చెప్పారు అందరూ. సో అందరికీ హ్యాపీ ఉగాది ఫ్రెండ్స్ మా ఫ్యామిలీ తరపున. ఏంది మా?
ఓ సో బ్యాంగిల్స్ ఇవి వచ్చేసి మా ఫ్రెండ్ తీసి ఇచ్చింది అనమాట
ఓకే ఓకే.
అహోబిలం తిరునాళ్ళకి.
నాన్న ఏంది మేన్ ఇది?
బొట్టు పెడతారా?
వాయమ్మ. సో ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మా వాళ్ళు రంగుల్లోంచి బాగా మొత్తానికైతే డ్రెస్సుల్లోకి వచ్చేసారు, రెడీ అయిపోయారు. ఈమె ఇంకా పనులు ఇంకా సగమే. జిట్టు చుక్క పెట్టాలా కొడుక్కి. సో మొత్తానికైతే ఇంకా ఇలా పనులు పూర్తి కాలేదనమాట. అందుకోసం సుబ్బు ప్రస్తుతానికైతే స్నానం చేసి నైట్ వేసుకున్నది. చెప్పంగా అస్సం అయితే వీళ్ళ గుణించేటట్ట
సో షాపింగ్ వీడియో తీసుకుంటే బాగుండు.
ఏందో చేస్తుంది నా బిడ్డ. ఏమ్మా ఇప్పుడు ఇచ్చినావంది?
సో ఏంటంటే ఫ్రెండ్స్ మా పిల్లలకి బట్టలు మేము తీసుకున్న బట్టలు ఇవే అనమాట ఫెస్టివల్కి.
ఏంది ఉండాయరా ఇప్పుడేగా?
ఏ బాబా వాలీబాల్ ఉన్నా
రా రారి.
వాలీబాల్కి అయితే
ఎవరు వద్దన్నారు మిమ్మల్ని? రావద్దని ఎవరు చెప్పినాడు? ఈయనే అద్దా అనే రెడీ చేయించలే.
ఉంటారు మీరు
నేను లేకుంటే ఎట్ట నీకు?
గేమ్లో బయట కాదు.
ఏమన్నా బంగారం గింగారం
ఏ ఒరే శాఖలు ఇచ్చిన సాలిపోరా సాగా, ఆనందంగా ఆడుకుందాం అనుకున్నాం కానీ
బంగారం వద్దు బొచ్చు వద్దులే కానీ అది సంతోషం కానీ గేమ్లు ఉంటావు నువ్వు. వాలీబాల్కు
నాకు రాదు,
నీకు వాలీబాల్ ఆడితే వస్తుంది నీకు
ఎవరికి నాకా రాయలేమేది ఏమా
మా ఏదిరా రంగు బుచ్చకాడికి అట్లే దారుణంగా ఉండవురా సామె.
నాకు రాదు. పరి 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 రెడీగా పరి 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 రాపరి
వస్తావు నీళ్ళు వస్తావు.
దారి.
తామురా పాట వస్తుందిరా.
ఏందో ఈమె ఏందో చేస్తుంది, ఏం చేస్తున్నావమ్మా?
పోయి అమ్మికి పోయి అవి తీసుకున్న పప్పులు అక్కర్లు ఉండే కావాలి.
మా వాళ్ళు ఇద్దరు రెడీని కూడా ఈమె ఒక్కటి ఇంకా రెడీ కాలే ఫ్రెండ్స్.
ఈ చిన్న చిన్న పప్పీలు మన అహోబిలం తిరునాళ్ళు తీసుకున్నా. అదేది తేమైతే
ఏం హెయిర్ స్టైల్ అబ్బా అది. వారి ఒక రౌండ్ వేసేద్దాం పరు రూల్ అటు పోయి.
తీయకమే.
అసలు మా హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు. సో ఇది మన అసమ్మ డ్రెస్, ఈయన హీరో ఈ డ్రెస్. లేరా మట్టి,
మనకేనంత పైకి మడిచినావు.
లేరా నందు.
ఉన్నిలే
సో ఇది అస్సం, ఇది నందుగాని డ్రెస్, దామగాని డ్రెస్. లేరా ఏం డ్రెస్ చూపించావు, చూపెట్టవా? ఏం కాదులే.
ఉండే దీంట్లో గాజులు వేసుకో తల్లి. కొడుకు చూడే.
అంటే నా కొడుకు ఏమైంది, నా బిడ్డకి ఏమైంది, నీ కొడుకు అంటున్నావు. నీయేలేమ్మా, అన్నీ నీయే. ఏందో మిమ్మ మెడ చుట్టూ కడుతుంది.
తీసేస్తున్నాం.
ఈయన ఎండు గొలుసు చేసినాడు, ఈయన బంగారు గొలుసు చేసినాడు. ఇంతకు ఎండి గొలుసు అంటే ఎండు గొలుసులే, అది బంగారు గొలుసేనా? ఎంత కొన్నారో
ఇచ్చిదిలే ఎనిమిది కానీ అది ఎనిమిది తీసుకుంటే వాడు నీ బిడ్డను పెళ్లి కూతురులకు చేస్తున్నావే అని వాడిని చేసిన కానీ నిండు అమ్మి నేను పెళ్లి కూతురులకు రెడీ చేస్తున్నావే అంటుండు.
అన్నాడా?
మన పెళ్లి కూతురు ఎట్లా రెడీ అవుతుందో కూడా తెలుసు.
వాడికి మరి చిన్నపిల్లాడు ఏమన్నా? రారి అయిపోయిందా, పడేదాని పడిపోతాని. సో ఇది మా వెంచుక కంట. సో మా వెంచుక తీసుకుపోయి ఇచ్చేద్దాం.
వెనుసిక ఒకటి, వరుణ్ అసుపాప ఒకటి తీసుకున్నాను అనమాట. ఇది వెనుసికకి.
అసలు ఇదో ఎత్తుకున్నా పెడతాను ఎత్తికాడ.
రా రా పొందారి దర్రా
ఇది ఎవరు పెట్టిందిడా?
నందుగాడు.
బా
అందరు నిలబడతారు, ఫోటో తెచ్చా.
నేను అట్లుండదు.
ఏం కాదురా. అవి అవి చూడండి ఫ్రెండ్స్, ఓ పక్క నీళ్ళు పోసుకుంటుంది, ఓ పక్క తింటుంది, ఓ పక్క నందుగాని మీద కంప్లైంట్ ఇస్తుంది. ఈడు చూడు, ఒరే నీళ్ళు ఎక్కువ పోసుకోకు రుద్దారా,
సబ్బు
నీళ్ళు ఇట్ట పోతున్నాయి, ఏదో ఒక దాన్ని పెట్టొచ్చు కదా.
దీనికి ఎవరు నోట్లు పోసిర్రు?
నాకు కూడా పడింది మామూలే, రంగు పడకుండా ఎట్టుంటుంది.
నీ వాడదేరు, పిల్లలకు వాడదేరు.
పండ్లు కూడా ఎర్రగా ఉండాలని.
రుద్దించుకోకుంటాడు.
ఏం కాదులే, పోతుంది కానీ రేపు కానీ ఎల్లుండి కానీ అంత రుద్దాల్సిన పనిలేదులే. ఎక్కువ రుద్ది పిల్లల చర్మం మంట చేసాడు నాకు. పోయి పోయి నీళ్ళు పోసుకోవు.
నేనేం గీరలేదులే, కోసుకుని మీన్నంగా.
మేహా నీళ్ళు పోసుకునే. అసలైన ఉగాది పాప, అసలైన ఉగాది పాప. అస్మా చూడండి,
ఒకసారి నవ్వు. చాలా దారుణంగా ఉన్నాడు ఫ్రెండ్స్.
ఇయ్యనుమా అస్మా ఇయ్యను చూడండి, నా రంగు చూడండి, నా బిడ్డ చూడండి. అస్మా అస్మా వాళ్ళకి హాయ్ చెప్పమా.
ఏంది?
దాగాన్ని పెట్టే
ఓ గోల్డ్.
తిరుగు దాము, ఇట్రా చూద్దాం. సో దాము, దాము ఫ్యాన్స్ లైక్ వేయండి.
ఊరంతా మీ పండగనే.
మా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్ ఉగాది ఫెస్టివల్. ఏంటంటే మా ఊర్లో హోలీ పెద్దగా చేసుకోరు, ఉగాది బాగా సెలబ్రేషన్ చేసుకుంటారు. మా ఇంటి ముందర చూడండి,
అయిపోయింది మా
వాడు వచ్చినాడు మా తమ్ముడు ఫ్రెండ్స్.
తమ్ముడు మామ ఇద్దరు.
ఏ బూడిద కూడా కలిపి కొద్దిగా.
ఆ డబ్బులు
ఒర్రే అంత కింద పోతారే రంగులన్నీ కింద. సో ఆడ
చూడండి ఫ్రెండ్స్, subbu allagadda మామూలు కాదు, ఆలగడ్డ సుబ్బు ఇంకా.
నాకే పుచ్చని రోళ్ళు. ఓ చిట్టు తల్లి
లక్ష్మి
మే ఆగు మే సుధా.
నువ్వు చల్లుకోలే మా పిల్లికి నేను చల్లమన్నావు.
అట్ట మే పెద్ద కడ పంప. ఏంది పెద్ద కట్టుంది, కొండ ముచ్చినట్టుంది.
ఏమే రావా బిడ్డ, ఖైదీ బిడ్డ, విముక్తి ఉండదు.
ఏ మా ఆదురుకు నీరే.
నీ బిడ్డ
సో ఫ్రెండ్స్ మా ఉరుకుతున్నారు ఫ్రెండ్స్ దావమ్మటి. ఎవరు వచ్చినారు? బా సునీల్ బాబాయ్ కూర్చుందంటావా? వేసుకోపోరే, అంతా వేసుకోపోరే. అక్కడ ఏంటి మే ఇటు పోయిండి పో. ఓ ఉడుగడా గుడికాడ పో, బాబాయ్కి పో. అంతా పోతున్నారు వాళ్ళు, సునీల్ బాబాయ్ కాడ పోతున్నారట అంతా. ఏమొద్దురండి అస్సం పెట్టబోతుందో. అయిపోయా సునీల్ అయిపోయా.
యా
ఒరు, ఒరు, ఒరు. ఏడు సాకు, ఏడు సాకు, దా దా, ఏడ్చకూడదు ఏడ్చకూడదు. వా ఆ? మళ్ళొచ్చా. సో ఏంటంటే మా ఊర్లో ఉగాది ఫెస్టివల్ ఇలాగే చేసుకుంటారు, బాగా రంగులు వేసుకుంటారు అనమాట. ఒరే నందుగా అవ్వకు పోయిపోరు, అవ్వకి వరుణ్ కూడా అవ్వకి కండలు వేసుకుంటావు. అవ్వకు అవ్వకు పోయిపోరు, అవ్వకి చిట్టి బాబాయ్కి అవ్వకి అందరికి వేసిరారు ఫ్రెండ్స్. అంతా కట్టకట్టుకుని పోతున్నారు రోడ్ల మట్టి.
సునీల్ వచ్చింది.
నువ్వు కొట్టాలి.
నేను ఆల్రెడీ కొట్టేలేదు. ఇప్పుడు నీళ్ళు పోయి. అబ్బా, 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 ఇప్పుడు సమ్మర్ ఫెస్టివల్ కదా ఇది. అబ్బా, అబ్బా, అబ్బా.
ఒకసారి రంగు ఇచ్చి వస్తాను.
ఓయే, వచ్చండి సునీల్. అద్దో లోపల ఉండిపో.
నా గురించి.
అది నడు. బకెట్ ఎత్తుకోమంటే తుట్టుమానంగా.
దమ్ము కలుపుకుంటా, దమ్ము చేసినారే.
కుక్కకు కూడా స్నానం చేపియాలి ఈరోజు. దానికి కూడా రెండు రంగులు కొట్టి, అది రంగులు ఎత్తరనే పైకి పోయింది ఇందాక.
పైకి పోయింది.
అవి వెనుక నందుగాడు దాన్ని పోయి పోతే పారిపోయింది అది. ఈయన బకెట్ ఎత్తుకొని పోతుండే. నీకు పండు ఒకటి నల్లగా ఉంది, అన్ని తెల్లగా ఉన్నాయి. మొట్టి యాప్ చెప్పు మా లోపల పోయి. వీడన్నా తీసుకుందామనే. అంటే అంతా మన ఫ్యామిలీ. బాగా వీళ్ళు సంబరంగా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. నేనైతే ప్యాకెట్లు బకెట్లలో నీళ్ళు కలిపిస్తున్నాను అనమాట, రంగు నీళ్ళు. వాళ్ళే బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
నుంచి.
ఈడు చూడండి, వణుకుతున్నాడు గజ గజ. ఏమో చూడండి వెనుకమ్మ. బో, బో. కండ్లకి వేయకూడదు.